రాష్ట్రంలో ప్రస్తుతం నెలకొ నెలకొని ఉన్న రాజకీయ పరిస్థితుల దృష్ట్యా ప్రజల నుంచి మరియు పార్టీ కార్యకర్తల నుంచి, అనుచరుల నుంచి, నాయకుల నుంచి పెద్ద ఎత్తున భారతీయ భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయాలని చెప్పేసి ఒత్తిళ్లు పెరగడంతో ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అతి త్వరలో మరి నిర్మల్ పట్టణంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, వివిధ స్థాయిల పార్టీల నాయకులతో అందరితోటి కలిసి మరి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
బీఆర్ఎస్ పార్టీని వీడి రాజీనామా ఇప్పుడు ఇవ్వడం జరిగింది అందరం కలిసి. ఎందుకంటే ఇది ఒక ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత, వేరే ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కార్యకర్తలు, మా ప్రజల కోరిక మేరకు ఎలా ప్రభుత్వం ద్వారానే పనులు జరుగుతాయి కాబట్టి, పనుల కొరకే, అభివృద్ధి కొరకే వెళ్ళాలి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరి కోరిక మేరకు ఇవాళ రాజీనామా చేసి చేయడం జరిగింది. తొందరలోనే మేము ఇలా కాంగ్రెస్ పార్టీకి ఏదైతే వెళ్తున్నామో ఆ డేట్ నిర్ణయించి మా కార్యకర్తలు, మా సర్పంచులు, ఎంపీటీసీలు, ఏదైతే మాతో ఉన్న అనుచరులు అందరూ కలిసి తొందరలోనే కాంగ్రెస్ పార్టీలో చేరే దిశగా మా ప్రయత్నం ఉంటుందని కోరుకుంటున్నాం.
ముఖ్యంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక లైబ్రరీ మాజీ చైర్మన్గా నేను బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి నెల రోజుల సందర్భంగా ఆయన చేసినటువంటి అభివృద్ధి కామలు, ప్రజల సంక్షేమ కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని మేము బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి నిర్మల్ ప్రాంత ప్రజలకు దృష్టిలో పెట్టుకొని, కార్యకర్తలను దృష్టిలో పెట్టుకొని, కౌన్సిలర్లను దృష్టిలో పెట్టుకొని, ఎంపీటీసీలు, ఎంపీపీలు, పార్టీ అధ్యక్షులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరి ఒత్తిడి వల్ల మేము పార్టీకి రాజీనామా చేసి రాబోయే రోజుల్లో తొందరలో ఉన్న లోపలనే మరి సీతక్క సమక్షంలో, రే మన శ్రీహరి గారి సమక్షం లోపల పెద్ద ఎత్తున అందరం కలిసి కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు, మాజీ మున్సిపల్ చైర్మన్ అయినటువంటి గణేష్ గణేష్ గారు, మరి అదే ఎంపీపీ రామేశ్వర రెడ్డి గారు, మరి అదేవిధంగా ఫ్లోర్ లీడర్ అయినటువంటి వేణు గారి, అందరం కూడా కౌన్సిలర్లు అందరినీ దృష్టి పెట్టుకొని పెద్ద ఎత్తున మేము పెద్ద ఎత్తున జాయిన్ కావడానికి కాంగ్రెస్ పార్టీలో ఆకర్షితులమై, అలా అభివృద్ధికి సంక్షేమానికి ఆకర్షితులై పెద్ద ఎత్తున రెండు మూడు రోజుల లోపలనే నిర్ణయం తీసుకుంటామని చెప్పి మీ పత్రిక ప్రకటన తెలియజేస్తాము.